అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధికార ప్రతినిధి సుంకర రాంబాబు వెన్నుపోటు దినం కార్యక్రమానికి కార్యకర్తలతో కలిసి సుమారు 100 బైకులతో ర్యాలీగా పత్తిపాడు బయలుదేరారు. ఈ సందర్భంగా సుంకర రాంబాబు మాట్లాడారు. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమానికి కార్యకర్తలతో కలిసి బైక్ ర్యాలీగా బయలుదేరడం జరిగిందని, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్నా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పథకాలను అమలు చేయాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, అలాగే విలేకరులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు జూన్ 4, 2025 సంవత్సరం వెన్నుపోటు దినంగా మా పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ప్రత్తిపాడు నియోజకవర్గం సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు, పిఎస్సి కమిటీ సభ్యులు అయినటువంటి శ్రీ ముద్రగడ పద్మనాభం గారు తనయులు, ప్రత్తిపాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు గారు ఆదేశాల మేరకు ఈ రోజు సుమారుగా 100 బైకులతోటి నేను ఈవేళ కార్యక్రమం వెన్నుపోటు దినం కార్యక్రమానికి ర్యాలీగా కిర్లంపూడి బయలుదేరడం జరుగుతుంది. అక్కడి నుంచి ప్రత్తిపాడు మీదుగా వచ్చి ర్యాలీ నిర్వహించి గత ప్రభుత్వం ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి వెన్నుపోటుని ప్రకటించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించగలుగుతాం. ఈరోజు ప్రజల్ని ఎంతో నమ్మించి రాష్ట్రంలో ఎంతో సంక్షేమ పథకాలు అందించినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం కోసం నారా చంద్రబాబు నాయుడు గారు పన్నినటువంటి ఈ కూటమి ప్రభుత్వం పన్నినటువంటి కుట్రలో భాగంగా సూపర్ 6 అనేటువంటి పథకాలను అమలు చేస్తామని చెప్పేసి సంవత్సర కాలం ఈ రోజుకి సంవత్సరం పూర్తయినప్పటికీ కూడా ఏ ఒక్క పథకాన్ని సూపర్ 6 కాదు కదా, సూపర్ 1 కూడా ఏది కూడా పూర్తిగా అమలు చేయలేనటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ప్రజలకి ఎంతో అవసరమైనటువంటి ఆరోగ్యశ్రీని కూడా ప్రజలకి దూరం చేసినటువంటి పరిస్థితి, సిచ్యువేషన్ ఈ ప్రభుత్వాన్ని. అలాగే అమ్మ ఒడిని తీసేసి ఏదో తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి సంవత్సరం పూర్తవుతున్నా సరే ఏ తల్లి అకౌంట్లోని కూడా ఇప్పటి వరకు ఒక్క పైసా కూడా జమ చేయలేనటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వాన్ని. ఒకటి కాదు, రెండు కాదు, ప్రజలకు ఉపయోగపడేటువంటిది గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి కుటుంబానికి కూడా కుటుంబ డాక్టర్ అనేటువంటి వ్యవస్థను సృష్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క పరిస్థితిని కూడా దూరం పెట్టి ఈవేళ ఎవరికి కూడా డాక్టర్, కుటుంబ డాక్టర్ అనేటువంటి పరిస్థితి, ఫ్యామిలీ డాక్టర్ అనేటువంటి కార్యక్రమాన్ని కూడా దూరం చేసినటువంటి పరిస్థితి. అలాగే నాడు నేడు అనేటువంటి విధానంతో స్కూలుని అభివృద్ధి పరుస్తున్నటువంటి విధానాన్ని కూడా దూరం చేసి ఇవాళ నాడు నాడు నేడు అనే కార్యక్రమాన్ని కూడా స్వస్తి పలికినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, ప్రజలకి అత్యంతంగా ఉపయోగపడేటువంటి వాటిని కూడా దూరం చేసి కనీసం ఈవేళ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు, ఒక సంక్షేమ పథకం కూడా అమలు చేయలేదు. కానీ 1,37,000 కోట్ల రూపాయలు మాత్రం అప్పు చేసినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు మేము ఈ ఎన్నుపోటు దినం అనేటువంటి కార్యక్రమానికి మా ముద్రగడ పద్మనాభం గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు కిర్లంపూడి బయలుదేరుతున్నాం.